అరే my dear creators, మీరేదో కొత్తగా తీసాము, కొత్తగా చూపించామని అనుకోవద్దు. బయట ఉన్మాదత్వంతో నిండిపోయిన బుర్రలు కో కొల్లలున్నాయి. మంచి లక్ష సార్లు చెప్పినా పావువంతైనా బుర్రకెక్కదు. కానీ ఇట్లాంటి చెడు క్రైము ఇట్లాంటివన్నీ ఇట్లా చూడగానే ఏకసత్తాగ్రహులు అనమాట, చూడగానే ఎక్కేస్తుంది. ఇదిగో వాళ్ళు ఇలాంటివే చేస్తారు. ఇంకో దౌర్భాగ్యుడు ఉన్నాడు, వాడు వాడు వాడైతే వాడి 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 బొందా బెట్ట. వాడు వాళ్ళ అమ్మ గేమ్స్ వద్దన్నారట. గేమ్స్ ఇట్లా ఉండి నువ్వు ఊరికే గేమ్స్ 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 అని చెప్పి అందులో ఇదైపోతున్నావు కాదని వాగ్వివాదం ఏదో జరిగింది, వాగ్వాదం. ఆ, ఏమో తిట్టారో మరి ఏంటో, వద్దు అని గేమ్స్ ఆడనివ్వలేదని ఆ కచ్చకి ఇట్లా కచ్చకి ఆమెని చంపేసి ఎంత క్రూరంగా చంపాడు వాడు. వీడు పిల్లాడేంటి అసలు, వీడేంటి? ఇంకొక తల్లి, అమ్మో నిజంగా ఆమె వాళ్ళ కొడుకుని చంపేసి, ఏవో తగాదాలో మరి ఏంటో తెలీదు, కొడుకుని చంపేసి ఐదైదు ముక్కలుగా కోసి గొర్రె సంచిలో కట్టి పడేశారట. ఇవన్నీ వింటుంటే బచ్చి జన్మ, ఎందుకురా జన్మ, ఇంకో జన్మ అని అనిపిస్తుంది.